కాస్ కాచంద్రరావు గారు కొంతకాలంగా అనారోగ్యంగా ఉన్నారు కామ్రేడ్ రజని తన శాయశక్తుల ఆయన ఆరోగ్యం మెరుగుపరచడానికి ప్రయత్నం చేశారు అంతకుముందు డాక్టర్ సత్యనారాయణ గారు తూర్పుగోదావరి జిల్లాలో తన హాస్పిటల్లో కొన్ని రోజులు పెట్టుకొని అక్కడ కూడా ప్రయత్నం చేశారు అయినా వయసు రీత్యా ఆయన మనకు దక్కకుండా పోయా నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో లా కాలేజీలో చేరేందుకు హైదరాబాదు వచ్చేటప్పటికీ కామెంట్ రామచంద్రరావు గారు శాసనసభ పార్టీ కార్యదర్శిగా ఉండేవాళ్ళు నాకు సరిగ్గా గుర్తు నేను వచ్చిన తర్వాత లేక కొన్ని రోజుల తర్వాత అప్పుడు కామ్రెడ్ చంద్రం గారు రాష్ట్ర పార్టీ ఆఫీస్ కార్యదర్శిగా ఉండేవారు మన పార్టీలో విభిన్న రకాలైన బాధ్యతలు ఉంటాయి కొంతమంది రాజకీయ బాధ్యతలు కొంతమంది నిర్మాణ బాధ్యతలు కొంతమంది ప్రజా సంఘాల బాధ్యతలు కొంతమంది పార్టీ ఆఫీసు బాధ్యతలు ఇలా విభిన్న రకాల పద్ధతులు చేస్తారు రామచంద్రరావు గారిని మనం ఎప్పుడూ ఒక గుమాస్తాగా చూడలేదు ఆయన మన పార్టీలో ఒక అంతర్భాగం ఆయన రాష్ట్ర కౌన్సిల్లో సభ్యుడిగా చాలా కాలం పనిచేశారు ట్రెజరర్గా బాధ్యతలు నిర్వహించారు ఆయన ట్రెజరర్గా ఉన్న రోజుల్లో పార్టీ కార్యదర్శులు ఎవరున్నా లేక పార్టీ కోచాధికారులుగా ఎవరున్నా ఆయన మీద సంపూర్ణమైనటువంటి నమ్మకంతో బాధ్యతలు నిర్వహిస్తారని విశ్వాసంతో ఉండేవారు కామెంట్ రామచంద్రరావు గారు సాంశివరావు గారు చెప్పినట్టుగా చాలా నిబద్ధతతో పార్టీ కార్యాలయ బాధ్యత నిర్వహించారు ఆయనకు చాలా మంది మిత్రులు ఉండేవారు నాకు ఒక ఇద్దరు ముగ్గురు గురించి తెలుసు కేజీ సత్యమూర్తి గారు శివసాగర్ పేరుతో నక్సలైట్ నాయకుడిగా చాలా పేరు ప్రతిష్టలు పొందిన ఆయన ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో కృష్ణా జిల్లాలో పనిచేసి తర్వాత కొండపల్లి సీతారామయ్య గారితో పాటు ఈ నక్సలైట్ ఒక ఒకరోజు ఎవరో నాకు పార్టీ ఆఫీసులో ఈయనెందుకున్నానని బయటకు వచ్చాయి మన పార్టీకి వస్తున్నాడా ఆయన ఎవరు నాకు తెలియదు అని నెల లోపలికి వెళ్తే రామచంద్రరావు పరిచయం చేశారు వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్ పార్లమెంట్ వారు గంటలు గంటలు ఆయన సత్యమూర్తి గారు దీంతో కూర్చుని అలాగే జగపతిరావు గారు అని వెంకటేశ్వర హ్యాచరీస్ ఆయన రామచంద్రరావు గారి క్లాస్మేట్ ఆయన కూడా వచ్చినప్పుడు గంటా రెండు గంటలు రామచంద్రరావుతో గడిపేవారు కామె ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా రామచంద్రరావును ముందు పలకరించేవాడు నేషనల్ కౌన్సిల్ మీటింగ్లకు స్టేట్ కౌన్సిల్ మీటింగ్కి వచ్చినప్పుడు మనం నేను ఒకసారి ఆయనను పైకి తీసుకెళ్ళటానికి లిఫ్ట్లో నుంచి పైకి పెడితే ండు ఫస్ట్ ఫ్లోర్లో పోవాలన్నా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చుంటారా అన్నారు రామచంద్రరావు సేపు విలా కథన్నాడు రామచంద్రరావుని కలిసి ఆయన విషయంలో ఎలా ఉన్నావు అని అడిగి వెళ్ళేవాడు ఆ రకమైనటువంటి గౌరవం రామచంద్రరావు గారు పొందేవాడు ఆయన చాలా సాఫ్ట్గా ఉన్నట్లు కనపడేలా అనేక విషయాల్లో పార్టీ విషయాల్లో చాలా కట్టి ఉపయోగం నేను పార్టీ రాష్ట్ర సెక్రటేరియట్ మెంబర్గా ఉన్నప్పుడు ఒక జిల్లా కార్యదర్శి నాకు కొంత అప్పు కానీ నేను చెప్తాను రామచంద్రరావు గారితో మీరు తీసుకోండి అని చెప్పారు ఆయన వచ్చి ఎవరంటున్నాను నేను అని అడిగాను నేను చెప్పాను కదండి మీకు అనుమానం ఉన్నా నేను ఆయన అదే అదేమిటండి ఒక పాత ఫైల్ తీసి లెటర్ చదివించాను గతంలో అప్పు తీసుకొని వాపస్ ఇవ్వలేదు అయినా సీనియర్ నాయకుడు ఇచ్చి ఉండకపోవచ్చు ఎందుకు ఇవ్వలేదో చూద్దాం ఇప్పుడు ఇవ్వండి మీరు రాసివ్వండి అట్లయితే ట్లయితే సరే నేను రాసిచ్చాను ఆయన కట్టకపోతే నేను కడతానని కూడా రాయమన్నారు అంత స్ట్రిక్ట్గా ఉండేవాడు ఇది రాస్తుంటే కాస్తుంటే గరుప్రసాద్ గారు వచ్చారు ఆయన ఏంటి ఏ అని అడిగారు చెప్పాను ఇట్లా విషయం అంటే ఆ పాత అప్పు ఇంకా ఎన్ని పెట్టారు ఎలక్షన్లకు ఇచ్చిన అప్పు ఎప్పుడు రాదు రద్దు చేయండి అప్పుడు గిరిప్రసాద్ గారిని రాసివ్వడ్డారు ఆ రకమైనటువంటి స్ట్రిక్ట్గా ఆయన పార్టీ నిధి దానికి సంబంధించినంతవరకు తర్వాత నాకు కోపం వచ్చిందేమో అని వచ్చి నా రూమ్లోకి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశాను ఇది పేదవాళ్ళందరి దగ్గర మీ అందరూ వెళ్ళి కలెక్ట్ చేసి తీసుకొచ్చింది డబ్బు కదా అందువల్ల మనం ఆ రకంగా అప్పులు ఎగరబెడితే అది సరైన కాదు అది ఆయన చాలా సీనియర్ కామ్రేడ్ ఒక్కోసారి సాధ్యం కాదు ఎవరైనా కామ్రేడ్స్ వచ్చి అనారోగ్యంతో ఉంటారు అయితే మరో రకంగానే ఉంటే వాళ్ళు వచ్చి అయితే రామచంద్రరావు గారు నేను చెప్తే ఇచ్చేసేవారు ఇది అప్పు కాదు వారికి మన బాధ్యత వీరు ముఖ్యంగా తెలంగాణ జిల్లాల నుంచి వచ్చే కాంగ్రెస్ అనారోగ్యంతో ఉండు లేకపోతే ఇతర సమస్యల వల్ల కాబట్టి మీరు చెప్పండి నేను వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇస్తాను అప్పుగా మాత్రం వద్దు మన బాధ్యత ఆ రకమైనటువంటి బాధ్యతల్లో ఉండేవారు అందరితో కూడా చాలా సానుకూలంగా నిర్వహించేవారు ఫైల్స్ కూడా చాలా కాలం ఆయన నిర్వ బాధ్యత నిర్వహించినంత కాలం ఆయన వాటిని చాలా సక్రమంగా నిర్వహించేవారు రామచంద్రరావు గారికి పొలిటికల్ నాలెడ్జ్ చాలా లోతైనది ఒకసారి ఎవరో వచ్చి చర్చిస్తున్నారు పార్టీ పాలసీ తప్పు ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఎందుకు సిపిఐ పాలసీ కరెక్ట్ కరెక్ట్ ఉంది అని ఆయనను ఏం చెప్పాడంటే మీరు గతంలో పార్టీలో ఉన్నారు కానీ పత్రిక చదవచ్చు పత్రిక చదవకపోతే పార్టీ నుండి పార్టీ రాజకీయాల నుంచి రెగ్యులర్గా పత్రిక చదవలేదు అప్పుడు ఇలాంటి అనుమానాలు ఆ రకమైనటువంటి డెప్త్ కూడా ఉండేది ఆయన అన్ని పత్రికలు చదివే ఆయన అభిమానుల్లో మాజీ గవర్నర్ కేవీ రఘునాథరెడ్డి గారు ఆ రఘునాథరెడ్డి గారు ఎల్లు இப்படி ஏஐடிஇ ஆஃபீஸ் பார்த்தி ஆஃபீஸ் தான் எதுக்காக பிரதி ரோஜூ உதயம் ஆயன பத்திரிகலி மன ஆஃபீஸ் வச்சே அப்படி ஆய் அட்வொக்கேட் மாற்ற அன்னி பத்திரிகலும் காசே பத்திரிகை சதிவின் தர்வா ராம்ச்சிராவை மாற்ற உதய எது கண்டே வீரி అక్కడ పత్రికలు చూడడానికి రెడీగా ఉండేవాడు ఒకరినొకరు చెప్పుకునేవాళ్ళు హిందూలో ఈ వ్యాసం బాగుంది ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఆ వ్యాసం బాగుంది అనంతపురం వెంకటరమణ పొద్దున్నే పత్రికలు చూడటానికి వచ్చేవాడు మొన్నే చనిపోయాడు ఆయనను పరిచయం చేసుకొని ఆయనను నాకు పరిచయం చేసి విద్యార్థి ఫ్రెడరేషన్లో చేర్పించుకోవాలి ఈయనను అని రామచంద్రరావు గారే నాకు పరిచయం చేసింది ఆ రకంగా ఆయన పార్టీకి దగ్గర రామచంద్రరావు గారు ఆ రకమైనటువంటి పద్ధతులు అందరితో చాలా సన్నిహితంగా ఉండేవారు రెడ్డి గారు ఢిల్లీలో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నేను వారింటికి పేట్రెట్ విలేకరి ప్రభాకర్ రావు గారితో పాటు ఆయన మన పార్టీ నాయకులందరి గురించి రామచంద్రరావు ఎట్లా ఉన్నారు అట్లాంటి ఇంప్రెషన్ ఆయన చేసిన వాళ్ళు ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా ప్రతిరోజు పార్టీ ఆఫీస్కి వచ్చి ఆరోగ్యం కాలం ఒక రెండు మూడు గంటలు కూర్చొని వెళ్ళేవాడు ఆయన ఒకసారి ఎవరో మిత్రులు చెబుతున్నారు రాష్ట్ర పార్టీ కార్యదర్శులు అందరూ మాట్లాడే మీరు మాత్రం కంటిన్యూ చేస్తున్నారు అంటే నాకంటే సీనియర్ ఒక ఆయన ఉన్నాడు ఎవరు అంటే ఆఫీసు అసలు నర్సింహుడు నర్సి నర్సింహుడి రామచంద్రరావు కంటే సీనియర్ నర్సింహు ఉమ్మడి పార్టీ నుంచి ఇక్కడ పార్టీలో పనిచేసాం రామచంద్రరావు గారు ఆ రకంగా పార్టీతో కంటిన్యూస్గా తన సంబంధాలు కొనసాగించారు నాకు గురు గుర్తున్నంత వరకు ఆయన ఆనందంగా ఉండే సమయం ఒకటే మధ్యాహ్నం పూట భోజనం చేసి పడ కూర్చొని కూర్చొని ఒక చుట్ట కాలుస్తూ చాలా తన్మయత్వంతో ఒక అరగంట సేప్రవేశం చేసుకుంటారు అది తప్ప ఆయన సినిమాలకు పోవటం కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్కి పోవటం కానీ నేను ఎప్పుడు చూడలేదు ఆయనకు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నేను హృదయపూర్వకమైన సంతాపం తెలియజేస్తూ వారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను సుధాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు